నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
సికింద్రాబాద్లోని వాసన్ ఐ కేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నేత్రదాన అవగాహన ర్యాలీ. సికింద్రాబాద్ నలభైవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా Vasan Eye Bank, Vasan Eye Care hospital వారు సికింద్రాబాద్ క్లాక్ టవర్ వద్ద గల వాసన్ ఐ కేర్ హాస్పిటల్లో సోమవారం నాడు నేత్రదాన అవగాహన ర్యాలీ నిర్వహించారు. వాసన్ ఐ కేర్ హాస్పిటల్ డాక్టర్ల బృందం మాట్లాడుతూ నేత్రదానం వల్ల ఎటువంటి అంధహీనత ఏర్పడదని ఆందోళనకు గురి కావద్దన్నారు. నేషనల్ ఐ డొనేషన్ ఫోర్ట్ నైట్ ను ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఎనిమిది వరకు నిర్వహిస్తున్నామన్నారు. నేత్రదానం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. Vasan Eye Bank senior manager Arvind Kumar మాట్లాడుతూ మూఢనమ్మకాలు, అపోహల కారణంగా మన దేశంలో నేత్రదానాలు చాలా తక్కువగా ఉన్నాయన్నారు. Vasan eye care management doctor Vikas సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Vasan eye care hospital doctor Surabhi, doctor Irshad, doctor Neha, doctor Indra, manager Arvind Kumar, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
The vision. So single cornea వల్ల anterior part of the cornea change చేయొచ్చు, ఓన్లీ వెనకాల లేయర్ చేంజ్ చేయొచ్చు. ఎస్పెషల్లీ క్యాటరాక్ట్ చేసిన తర్వాత నల్లగుడ్డు పాడైపోయింది, కంటికి చీము పట్టింది, కెరటోకోనస్ అండ్ కన్నుకి దెబ్బ తాకింది, కార్నియా అంతా డ్యామేజ్ అయిపోయింది, కార్నియల్ పైన మచ్చ ఉంది, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ని by the help of corneal transplant we can restore back the vision, and the success rates are increasing. So this is to create awareness regarding the eye donation. Thank you.
Awareness for donating the eyes is very important, uh, especially when there's so much of social stigma uh, regarding um, uh, not coming forward and uh, donating the eyes. Uh, I think everybody should take the efforts. Everyone should be aware that uh, donating the eyes is a very uh, important and a very helpful thing for others.
Eye donation awareness walk ఉంటుంది. బ్యానర్స్, ప్లకార్డ్స్ ఉన్నాయి. అవి ఇక్కడ జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం ఇక్కడికి. ఓకే, ఆ తర్వాత రిఫ్రెష్మెంట్ జ్యూస్ అది మేము ప్రొవైడ్ చేశాము. ఓకే, ఇది ఈ మనకి మన దేశంలో దాదాపు పదకొండు లక్షల మంది కార్నియా అంధత్వంతో బాధపడుతున్నారు. సో ఇది సెకండ్ లార్జెస్ట్ కార్నియా బ్లైండ్నెస్ అనమాట, యాక్చువల్గా కార్నియల్ బ్లైండ్నెస్. సో పదకొండు లక్షలతో పాటు ప్రతి సంవత్సరం దాదాపు నలభై వేల కార్నియా పేషెంట్స్ కొత్తగా యాడ్ అవుతున్నారు. సో ఇట్లా ఇలాంటి వాళ్ళకి కార్నియా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ బ్లైండ్నెస్ని తగ్గించాలి, చూపుని వాళ్ళకి తెప్పించాలి అంటే మనం దాదాపు మన దేశంలో ఉన్న అన్ని I banks కలిసి ప్రతి సంవత్సరము ఒక రెండు లక్షల కార్నియాలను కలెక్ట్ చేయాల్సి ఉంది. అలా కలెక్ట్ చేస్తే ఒక లక్ష కార్నియాలను మనం అట్లీస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్కి మనం ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం డిఫరెంట్ చెకప్స్ చేస్తాం కాబట్టి ఆ కార్నియాని కొన్ని యూజ్ అవ్వవు, కొన్ని యూజ్ అవుతాయి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ యూజ్ అవుతాయి అనుకున్న రెండు లక్షల కార్నియాలను కలెక్ట్ చేస్తే లక్ష కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్స్ మనం చేయొచ్చు. కానీ దురదృష్టవశాత్తు మన భారతదేశంలో కార్నియా కలెక్షన్ అనేది ఓన్లీ యాభై వేలు మాత్రమే పర్ ఇయర్. యాభై వేలు కార్నియాలను మాత్రమే కలెక్ట్ చేస్తున్నాం. అందులో దాదాపు ఇరవై ఏడు వేల కార్నియాలను ప్రతి సంవత్సరం కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్కి యూజ్ చేస్తున్నాం. కాబట్టి చాలా డిఫరెన్స్ ఉంది. రెండు లక్షలు కలెక్ట్ చేయాలి, కానీ యాభై లక్షలు కలెక్ట్ చేస్తున్నాం. లక్ష కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి ప్రతి సంవత్సరం, కానీ ఇరవై ఏడు వేలు మాత్రమే చేస్తున్నాం. అంటే దీని అందరికీ కారణం ఏంటంటే నేత్రదానాలు ఎక్కువ లేకపోవడం, నేత్రదానం గురించి ఎవరు ముందుకు రాకపోవడం. ముఖ్యంగా ఎందుకు రాకపోవడం అంటే మళ్ళీ మనలో ఉన్నటువంటి అపోహలు. అంటే ఇప్పుడు చాలామంది మన మనలోనే అంటారు, ఇప్పుడు నేత్రదానం చేస్తే వచ్చే జన్మలో గుడ్డివాళ్ళుగా పుడతారు అని. సో ఇలాంటి చాలా అపనమ్మకాలు, మూఢనమ్మకాలు మన సమాజంలో ఉన్నాయి. సో వాటిని పారదోలి అందరూ నేత్రదానానికి ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈ నే ఐ డొనేషన్ ఫోర్ట్నైట్ అనేది మనం నిర్వహిస్తున్నాం ప్రతి సంవత్సరం. మనకు పక్కనే ఉన్నటువంటి శ్రీలంక దేశం చాలా చిన్నది, జనాభా పరంగా కానీ వైశాల్య పరంగా కానీ. కానీ వాళ్ళు ప్రతి సం అంటే అక్కడ ప్రతి ఒక్కరు చనిపోయిన తర్వాత ఐ డొనేషన్ చేయడం వల్ల వాళ్ళు కార్నియాస్ని వేరే దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. వాళ్ళ అక్కడ వాళ్ళ కంట్రీలో ఉన్న కార్నియా పేషెంట్స్కి ఇచ్చి తర్వాత కూడా వేరే దేశాలకి ఇస్తున్నారు. కాబట్టి దాని వాళ్ళ నుండి మనం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరు ముందుకి ఐ డొనేషన్ వస్తే, ఐ డొనేషన్ గురించి వస్తే మనం ఈ కార్నియా బ్లైండ్నెస్తో ఉన్న వాళ్ళందరికీ మనం చూపుని ప్రసాదించగలం కొన్ని సంవత్సరాల్లోనే. కాబట్టి ఈ ఈ దీంట్లో పాటుగానే మనము ఈ ఐ డొనేషన్ ఫోర్ట్నైట్ అనేది జరుపుకుంటున్నాము. మన వాసన్ I bank వచ్చేసరికి మనకి రెండు వేల పదకొండులో ఇదే ఇక్కడే సెంటర్లో పైన టాప్ ఫ్లోర్లో మన అక్కినేని నాగేశ్వరరావు గారు చేతుల మీదుగా మనకి ప్రారంభించబడింది రెండు వేల పదకొండులో. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు కార్నియాస్ ఈ రోజు వరకు మనము మన వాసన్ I bank collect చేసింది, పదమూడు వేల పైచిలుకు. అందులో ఎనిమిది వేల కార్నియాలను మనం ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి కార్నియల్ సర్జన్స్కి డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళకి మన ఎవరికైతే కార్ని కంటి చూపు లేదో, కార్నియా అంధత్వంతో బాధపడుతున్నారో వాళ్ళకి కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ చేసి వాళ్ళ జీవితాలలో వెలుగుని నింపినాం. సో కాబట్టి ఇది ఇంకా సరిపోదు, మనం ఇంకా చేయాల్సి ఉంది. దానికి మీ అందరి సపోర్ట్ కావాలి. ఇది ఏదంటే ఒక every one should feel it is a social responsibility. ప్రతి ఒక్కరూ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వాలి. ఎందుకు అంటే కార్నియా అనేది ఆర్టిఫిషియల్గా అవైలబుల్ లేదు. మనకి ఐఓఎల్ లాగా, ఇంట్రాకులర్ లెన్స్ లాగా కార్నియా అవైలబుల్ ఉంటే మనకి అసలు ఐ బ్యాంక్ కూడా అవసరం లేదు. బట్ I cornea బ్లైండ్నెస్తో బాధపడుతున్న వాళ్ళకి చూపు తేవాలి అంటే ఒకటే మార్గం, చనిపోయిన వాళ్ళు ఐ డొనేషన్ చేయాలి.
So ఈ కార్యక్రమానికి అందరూ టైంకి వచ్చి ఆ, ఇక్కడ ఉండి శ్రద్ధగా విన్నందుకు చాలా thanks. మన డాక్టర్స్ బృందం కూడా ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళ ద్వారా కూడా మీరు ఐ డొనేషన్ గురించి, నేత్రదానం గురించి, కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఆ, వాళ్ళు చెప్తారు, మీరు వినండి. ఆ తర్వాత మనం ఒక ఆ, డొనేట్ ఐస్, నేత్రదానం, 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 Donate eyes, donate eyes, donate eyes, donate eyes. మహాదానం, నేత్రదానం, మహాదానం, నేత్రదానం, మహాదానం, నేత్రదానం, మహాదానం, నేత్రదానం, మహాదానం. Donate eyes, donate eyes, donate eyes.
Good evening, uh, uh, good afternoon, everyone. Uh, so today is uh, National Eye Donation Day, uh, last day of the National uh, Eye Donation Fortnight. Uh, so corneal blindness is uh, usually prevented uh, in our country, and uh, the cornea which is being collected now because of the lamella procedures. So one cornea is being utilized for two to three uh, patients. So uh, full thickness transplants చాలా వరకు తగ్గిపోతున్నాయి అండ్ ఓన్లీ లేయర్ మాత్రమే చేంజ్ చేస్తున్నాం. దీనివల్ల యాక్సెప్టెన్స్ రేట్ కూడా పెరుగుతుంది, రిజెక్షన్ రేట్స్ తగ్గిపోతున్నాయి. So creating awareness is very important and it can restore back the vision. So single cornea వల్ల anterior part of the cornea change చేయొచ్చు, ఓన్లీ వెనకాల లేయర్ చేంజ్ చేయొచ్చు. ఎస్పెషల్లీ క్యాటరాక్ట్ చేసిన తర్వాత నల్లగుడ్డు పాడైపోయింది, కంటికి చీమ్ పట్టింది, కెరటోకోనస్ అండ్ కన్నుకి దెబ్బ తాకింది, కార్నియా అంతా డ్యామేజ్ అయిపోయింది, కార్నియల్ పైన మచ్చ ఉంది, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ని by the help of corneal transplant we can restore back the vision, and the success rates are increasing. So this is to create awareness regarding the eye donation. Thank you.
Awareness for donating the eyes is very important, uh, especially when there's so much of social stigma uh, regarding um, uh, not coming forward and uh, donating the eyes. Uh, I think everybody should take the efforts. Everyone should be aware that uh, donating the eyes is a very uh, important and a very helpful thing for others.
Eye donation awareness walk ఉంటుంది. బ్యానర్స్, ప్లకార్డ్స్ ఉన్నాయి. అవి ఇక్కడ జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం ఇక్కడికి. ఓకే, ఆ తర్వాత రిఫ్రెష్మెంట్ జ్యూస్ అది మేము ప్రొవైడ్ చేశాము. ఓకే, ఇది ఈ మనకి మన దేశంలో దాదాపు పదకొండు లక్షల మంది కార్నియా అంధత్వంతో బాధపడుతున్నారు. సో ఇది సెకండ్ లార్జెస్ట్ కార్నియా బ్లైండ్నెస్ అనమాట, యాక్చువల్గా కార్నియా బ్లైండ్నెస్. సో పదకొండు లక్షలతో పాటు ప్రతి సంవత్సరం దాదాపు నలభై వేల కార్నియా పేషెంట్స్ కొత్తగా యాడ్ అవుతున్నారు. సో ఇట్లా ఇలాంటి వాళ్ళకి కార్నియా ఆ, వాళ్ళకి ఇచ్చి వాళ్ళ బ్లైండ్నెస్ని తగ్గించాలి, చూపుని ఆ, వాళ్ళకి తెప్పించాలి అంటే మనం దాదాపు మన దేశంలో ఉన్న అన్ని I banks కలిసి ప్రతి సంవత్సరము ఒక రెండు లక్షల కార్నియాలను కలెక్ట్ చేయాల్సి ఉంది. అలా కలెక్ట్ చేస్తే ఒక లక్ష కార్నియాలను మనం అట్లీస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్కి మనం ఆ, ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం డిఫరెంట్ చెకప్స్ చేస్తాం కాబట్టి ఆ కార్నియాని కొన్ని యూజ్ అవ్వవు, కొన్ని యూజ్ అవుతాయి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ యూజ్ అవుతాయి అనుకున్న రెండు లక్షల కార్నియాలను కలెక్ట్ చేస్తే లక్ష కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్స్ మనం చేయొచ్చు. కానీ దురదృష్టవశాత్తు మన భారతదేశంలో కార్నియా కలెక్షన్ అనేది ఓన్లీ యాభై వేలు మాత్రమే పర్ ఇయర్. యాభై వేలు కార్నియాలను మాత్రమే కలెక్ట్ చేస్తున్నాం. అందులో దాదాపు ఇరవై ఏడు వేల కార్నియాలను ప్రతి సంవత్సరం కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్కి యూజ్ చేస్తున్నాం. కాబట్టి చాలా డిఫరెన్స్ ఉంది. రెండు లక్షలు కలెక్ట్ చేయాలి, కానీ యాభై లక్షలు కలెక్ట్ చేస్తున్నాం. ఆ, లక్ష కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి ప్రతి సంవత్సరం, కానీ ఇరవై ఏడు వేలు మాత్రమే చేస్తున్నాం. అంటే దీని అందరికీ కారణం ఏంటంటే నేత్రదానాలు ఎక్కువ లేకపోవడం, నేత్రదానం గురించి ఎవరు ముందుకు రాకపోవడం. ముఖ్యంగా ఎందుకు రాకపోవడం అంటే మళ్ళీ మనలో ఉన్నటువంటి అపోహలు. అంటే ఇప్పుడు చాలామంది మన మనలోనే అంటారు, ఇప్పుడు అయి నేత్రదానం చేస్తే వచ్చే జన్మలో గుడ్డివాళ్ళుగా పుడతారు అని. సో ఇలాంటి చాలా అపనమ్మకాలు, మూఢనమ్మకాలు మన సమాజంలో ఉన్నాయి. సో వాటిని పారదోలి అందరూ నేత్రదానానికి ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈ నే ఐ డొనేషన్ ఫోర్ట్నైట్ అనేది మనం నిర్వహిస్తున్నాం ప్రతి సంవత్సరం. మనకు పక్కనే ఉన్నటువంటి శ్రీలంక దేశం చాలా చిన్నది, జనాభా పరంగా కానీ వైశాల్య పరంగా కానీ. కానీ వాళ్ళు ప్రతి సం అంటే అక్కడ ప్రతి ఒక్కరు చనిపోయిన తర్వాత ఐ డొనేషన్ చేయడం వల్ల వాళ్ళు కార్నియాస్ని వేరే దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. వాళ్ళ అక్కడ వాళ్ళ కంట్రీలో ఉన్న కార్నియా పేషెంట్స్కి ఇచ్చి తర్వాత కూడా వేరే దేశాలకి ఇస్తున్నారు. కాబట్టి దాని వాళ్ళ నుండి మనం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరు ముందుకి ఐ డొనేషన్ వస్తే, ఐ డొనేషన్ గురించి వస్తే మనం ఈ కార్నియా బ్లైండ్నెస్తో ఉన్న వాళ్ళందరికీ మనం చూపుని ప్రసాదించగలం కొన్ని సంవత్సరాల్లోనే. కాబట్టి ఈ ఈ దీంట్లో పాటుగానే మనము ఈ ఐ డొనేషన్ ఫోర్ట్నైట్ అనేది జరుపుకుంటున్నాము. మన వాసన్ I bank వచ్చేసరికి మనకి రెండు వేల పదకొండులో ఇదే ఇక్కడే సెంటర్లో పైన టాప్ ఫ్లోర్లో మన అక్కినేని నాగేశ్వరరావు గారు చేతుల మీదుగా మనకి ఆ, ప్రారంభించబడింది రెండు వేల పదకొండులో. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు కార్నియాస్ ఈ రోజు వరకు మనము మన వాసన్ I bank collect చేసింది, పదమూడు వేల పైచిలుకు. అందులో ఎనిమిది వేల కార్నియాలను మనం ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి కార్నియల్ సర్జన్స్కి డిస్ట్రిబ్యూట్ చేసి, వాళ్ళ ద్వారా వాళ్ళకి మన ఎవరికైతే కార్ని కంటి చూపు లేదో, కార్నియా అంధత్వంతో బాధపడుతున్నారో వాళ్ళకి కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ చేసి వాళ్ళ జీవితాలలో వెలుగును నింపినాం. సో కాబట్టి ఇది ఇంకా సరిపోదు, మనం ఇంకా చేయాల్సి ఉంది. దానికి మీ అందరి సపోర్ట్ కావాలి. ఇదే అంటే ఒక everyone should feel it is a social responsibility. ప్రతి ఒక్కరూ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వాలి. ఎందుకు అంటే కార్నియా అనేది ఆర్టిఫిషియల్గా అవైలబుల్ లేదు మనకి. ఐఓఎల్ లాగా, ఇంట్రాకులర్ లెన్స్ లాగా కార్నియా అవైలబుల్ ఉంటే మనకి అసలు ఐ బ్యాంక్ కూడా అవసరం లేదు. బట్ I cornea బ్లైండ్నెస్తో బాధపడుతున్న వాళ్ళకి చూపు తేవాలి అంటే ఒకటే మార్గం, చనిపోయిన వాళ్ళు ఐ డొనేషన్ చేయాలి. సో ఈ కార్యక్రమానికి అందరూ టైంకి వచ్చి ఆ, ఇక్కడ ఉండి శ్రద్ధగా విన్నందుకు చాలా thanks. మన డాక్టర్స్ బృందం కూడా ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళ ద్వారా కూడా మీరు ఐ డొనేషన్ గురించి, నేత్రదానం గురించి, కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఆ, వాళ్ళు చెప్తారు, మీరు వినండి. ఆ తర్వాత మనం ఒక ఆ,